సాధించుకుందాం విద్య, వైద్యం, ఇల్లు, భూమి, ఉపాధిని
సాధించుకుందాం, సాధించుకుందాం.
మంద రమేష్, dharma samaj party హన్మకొండ జిల్లా అధ్యక్షులు. గత కొద్ది రోజులుగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా dharma samaj party రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి ఆదేశాల మేరకు అన్ని జిల్లా కేంద్రాలలో, అన్ని మండల కేంద్రాలలో ఈ రాష్ట్రంలోని పేద, మధ్యతరగతి, బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఈబీసీ ప్రజలకు ఉచిత విద్య, ఉచిత వైద్యము, ఇల్లు, భూమి, ఉపాధి అనే భారత రాజ్యాంగం కల్పించిన మానవ మానవ మౌలిక అవసరాలను తీర్చాలని అనేక రూపాలలో పోరాట కార్యక్రమాలు చేయడం జరిగింది. అయినను ఈ ప్రభుత్వం ఎలాంటి స్పందించకపోవడం ద్వారా పద్దెనిమిదవ తారీఖు పోయిన నెల నవంబర్ పద్దెనిమిదవ తారీఖున కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒక తారీఖున ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయినను వీళ్ళు స్పందించకపోవడం ద్వారా జిల్లా కేంద్రంలో ఇరవై ఐదో తారీఖు నవంబర్న ఒక మహాధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమాలు చేసినా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి స్పందన లేకుండా మొద్దు నిద్రపోతుందని రెండో తారీఖు డిసెంబర్ నుండి ఆరో తారీఖు డిసెంబర్ ఆరో తారీఖు వరకు రిలే నిరాహార దీక్షలు జిల్లా కేంద్రంలో చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు ఈ తొంభై శాతం బీసీ, ఎస్సీ, ఎస్టీల ప్రజల పక్షాన చేస్తున్న విద్య, వైద్యం, ఇల్లు, భూమి అనే అంశాలు ప్రజలకు కల్పించాలని ఎంతో దీక్షతోని, ఎంతో పట్టుదలతోని ప్రజల పక్షాన చేస్తున్నా కూడా ప్రభుత్వం ఎలాంటి స్పందన లేకపోవడం ద్వారా ఈ నెల పదహారవ తారీఖున జిల్లా కేంద్రంలో dharma samaj party హన్మకొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నామని ఈ మీడియా పక్షాన తెలియజేయడం జరుగుతుంది. అందుకోసం ప్రజా సంఘాలైనా, వివిధ రకాల రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, సామాన్య ప్రజలు, ప్రజానీకం అందరూ కలిసి ఈ dharma samaj party హన్మకొండ జిల్లా పక్షాన చేస్తున్న ఆమరణ నిరాహార దీక్షకు మద్దతు పలికి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకొని విద్య, వైద్యం, ఇల్లు, భూమి అనే ఈ మౌలికమైన అవసరాలను సాధించుకోవాలని మీ అందరికీ తెలియజేస్తున్నాం. ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం, ఎట్లాంటి పోరాటాలైనా కూడా మరణానికైనా మేము సిద్ధపడి ఈ ప్రజల పక్షాన మేము పోరాటం చేసి విద్య, వైద్యం, ఇల్లు, భూమి అనే ప్రాథమిక అవసరాలను సాధించుకుంటామని ఈ వేదిక పక్షాన ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం.